Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను మరొక మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. చూస్తున్నారు కదా, పాలక్ పన్నీర్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం పదండి. ఇప్పుడైతే మనం పాలక్ పన్నీరు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను పాలక్ని శుభ్రంగా కడిగేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పాలక్ని మనము హాట్ వాటర్లో వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక కడాయి పెట్టేసుకొని వాటర్ అయితే వేడి చేసుకుంటున్నాను. నేనైతే ముందుగా పన్నీర్ను ఇలాగైతే పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే వాటర్ని అయితే బాయిల్ చేస్తున్నాను. ఇలా వేడి అవుతున్న వాటర్లో నేను పాలక్ వేసుకుంటున్నాను. ఇలా పాలాకు మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లో 3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని ఇలాగైతే దీన్ని ఉడకనిద్దాము. ఇప్పుడైతే పాలక్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్టైన్ చేసేసుకుందాము. తీసేసుకొని ఇప్పుడు కొంచెం చల్లని వాటర్లోకి దీంట్లో వేసుకోవాలి. ఈ బౌల్లో అయితే నేను చల్లని వాటర్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇది మొత్తం దీంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ పాలక్ని తీసేసుకొని మనము ఒక మిక్సీ బౌల్లోకి వేసుకోవాలి. ఇలాగైతే వేసుకున్న తర్వాత దీంట్లో నేను కాజు వేసుకుంటున్నాను. కాజు అయితే మనము ఒక 15 కాజు వరకు తీసుకొని ఇలా శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలి. ఇలాగైతే ఇవన్నీ మెత్తని పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను టమాటో కూడా 2 తీసుకొని పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని దీంట్లో ఆయిల్ వేసుకొని 2 చెక్క లవంగము వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే 2 ఒట్టిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇవైతే మొత్తం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే ఆనియన్స్ పట్టిమిరపకాయలు మొత్తం ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే బాగా గోల్డెన్ రెడ్లో అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా మొత్తం బాగా కలిపేసుకోండి. దీంట్లో పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే బాగా రెడ్గా అయిపోతుంది. ఇప్పుడైతే మనం దీంట్లో ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటో ప్యూరీని వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. దీన్ని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేద్దాము. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో నేను మసాలాలు యాడ్ చేసుకుంటున్నాను. కారం పొడి, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్, సాల్ట్ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ అయితే ఇలా వదులుతూ ఉంటుంది. అప్పుడైతే మనము పాలక్ని అయితే గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ పాలక్ మొత్తం దీంట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నేను నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి వేయడం వలన మంచి టేస్ట్, మంచి వాసన కూడా ఉంటుంది. ఇలాగైతే కొంచెం వాటర్ వేసుకొని నేను బాగా కలిపేసుకున్నాను. ఇలాగైతే కలిపేసుకున్న తర్వాత మనం 2 నిమిషాల తర్వాత పన్నీర్ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ పన్నీర్ మొత్తం పీసెస్ మొత్తం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మెల్లగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత మెల్లగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీంట్లో కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కూడా కలిపేసుకోవచ్చు. ఇలాగైతే కలిపేసుకొని 2 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే ఇలాగైతే పాలక్ పన్నీర్ ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Thank you. Bye bye.